రైతాంగము, తెలంగాణ రైతాంగం ఈరోజు చాలా సంక్షోభంలో ఉంది, దిక్కు తోచని స్థితిలో ఉంది. 10 ఏళ్ల క్రితం ఎక్కడో బతకడానికి బొంబాయి, దుబాయ్ పోయిన వాళ్ళు వాపస్ వచ్చి మళ్ళీ నాగలు పెట్టి ఇంత చక్కగా చిక్కగా అయ్యారు రైతు బంధు పడంగానే. ఇక నువ్వు 15,000 ఇస్తాము రైతులకు, ఎకరాకి ఇస్తాము, కౌలు రైతులకు ఇస్తాము, మళ్ళీ ఉన్న రైతులకు ఇస్తాము, ఆదాయం ఎట్లా పెంచుకోవాలో మాకు తెలుసు, 100 ఏళ్ల చరిత్ర ఉంది మా కాంగ్రెస్ ప్రభుత్వానికి, అది చేస్తాం ఇది చేస్తాం అని ఆకాశానికి నిచ్చెనేసిండ్రు. ఇప్పుడు రైతులకు గొంతు కోసి పడేసిండ్రు. రైతు బంధు లేదు, అసలు రైతులకే లేదు, కౌలు రైతులకి ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి. ఇలా జ్యోతిని చూస్తే నేను చచ్చిపోతా సార్ అంటారు ఈ రైతులు అందరూ కూడా చెమట రక్తంతో. సార్ ఆదివారం పూట పావు కిలో కూర తిందామంటే కూడా పిండి సంచుకు వస్తాయని చెప్పి మేము తిండి కడుపు కట్టినాం సార్ అని చెప్తున్నాం. వాళ్ళు చూస్తే కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. తిండి తిప్పలు లేకుండా చేను నాటేసుకొని కోత దశకు వస్తుంది. ఇంకా 15 రోజులు అయితే వడగండ్ల వాన పడ్డది. కౌలు రైతులకు కౌలు ఇప్పుడు ఆడున్నామే జ్యోతి కౌలు రైతు 10 ఎకరాలు కౌలు తీసుకున్నామే. కౌలు రైతుకు పైసలు లేవు, ఉన్న రైతుకు పైసలు లేవు, వడగండ్ల వాన పడ్డది. రుణమాఫీ అయిందని ఎవరికి రుణమాఫీ కాలే. ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ కూడా కాలే, ఎవరికైందో తెలియదు, ఏ ఊర్లో అయిందో పోదాం పసుపు పడి ఎవడు రాడు.
రైతు బంధు ఇటు వాళ్ళేనా?
రైతు బంధు లేదు, రుణమాఫీ అయితే ఆడ 10-20% 30% అవుతుంది, 100% ఎవరికి కాలేదు.
కరెంట్ కరెంట్ టైంకి సార్, ఎప్పుడు అంటే ఎప్పుడే ఇస్తారు సార్.
కరెంటు లేదు. నైట్ ఇక చూస్తే వాళ్ళకి పుట్టేడు దుఃఖం ఉంది, పుట్టేడు దుఃఖం రైతులకు ఉంది.
ఉపయోగం కథ కదా.
సరే, ఇప్పుడు దాని గురించి సమస్యలు రైతుల గురించి ఖచ్చితంగా రైతులు కన్నీరు చేస్తారు, ఎవరు తిరగనీయరు. ఇప్పుడు ఇమ్మీడియట్గా బాధపడకే, ఇప్పుడు ఇమ్మీడియట్గా రైతులకు ఇమ్మీడియట్గా ఎకరాకు 40,000 చొప్పున ఇమ్మీడియట్గా ఇవ్వాలి. ఇప్పటి వరకు అగ్రికల్చర్ ఆఫీసర్ లేడు, జిల్లా ఆఫీసర్ లేడు, కలెక్టర్ లేడు, ఎవరు లేరు. ఇక మేము వచ్చిన తర్వాత వస్తారు, వచ్చి చూసిపోతారు అంతే. రాస్తాం పీకుతాం అదంతా కాదు, రాసేది పీసేది కాదు. రైతులకు వచ్చి తక్షణ సాయం ఎకరాకు 10,000 చొప్పున ఇచ్చిపోండి, మిగతా 30,000 రూపాయలు 10 రోజులు 15 రోజులు చేస్తారో చూడండి. ఇలా ఇక్కడ అందరూ కూడా మా రైతు సంఘం సింగంలో చైర్మన్ ఉన్నాడు, రైతు సంఘం అధ్యక్షుడు ఉన్నాడు, రైతులు ఉన్నారు, అన్నీ ఉన్నారు, అన్ని పార్టీలు ఉన్నారు. ఇక్కడ ఒక పార్టీ అనేది లేదు, ఇక్కడ అందరు కన్నీరు చేస్తున్నారు. రైతులకు సాయం చేయకపోతే మాత్రం మీరు ఊరుకునే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఇవాళ ఆశపడ్డారు కేసీఆర్ గారు, కానీ ఇంకా చాలా చేస్తారని ఆశపడ్డారు రైతులు. ఆశపడి అలా గొంతులు కోసుకున్నారు, వాళ్ళ చేతులు వాళ్ళు నరుక్కున్నట్లు అయిపోయింది అలా. కనుక రైతులు జ్యోతమ్మ నువ్వు కానీ పెద్ద మనిషి ఏం పేరు వెంకటే, నువ్వు అట్లా ఏడవకు, బాధపడద్దు.
ఎన్ని ఎకరాలు?
ఏడిసి జిఎస్టీ ఏడిస్తే వచ్చేది ఏం లేదు, కొట్లాడదాం. మీ తరఫున మేము ఉన్నాం, కొట్లాడానికి మేము ఉన్నాం. కేసీఆర్ గారి దృష్టి తీసుకెళ్తాను నేను, అసెంబ్లీలో కూడా మాట్లాడమని చెప్తా. సాయం చేయకపోతే ఏం చేయాలో మనం అందరం కలిసి నిర్ణయిద్దాం. మీ అంటా నేను ఉంటాం, మేము ఉంటాం.
అయితే రైతులేమో అగ్రికల్చర్ ఆఫీసర్లు రాలేదని చెప్తారు, మీరు మాట్లాడినప్పుడేమో ఆయన క్షేత్రస్థాయిలో మేము రిపోర్ట్ చేసినామని అంటారు.
ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్ మాట్లాడితే జిల్లా అధికారి అయినా ఇక్కడనేమో రైతులందరూ ఏం చెప్పిండ్రు, ఫోన్ చేసినాము అగ్రికల్చర్ ఆఫీసరు, మేము యాదో ఊరుకోయినా రేపు వస్తా అని చెప్పని చెప్తున్నాడు.
ఆల్రెడీ క్లియర్ బొక్కలంపల్లి గ్రూప్ లో పెట్టింది సార్. ఆల్రెడీ బొక్కలంపల్లి గ్రూప్ లో కాంగ్రెస్ బాబాయ్ పెట్టిండు. కావాలంటే చిన్న గ్రూప్ ఓపెన్ చేసాకు ఆల్రెడీ పెట్టి చూపి ఆ బాబాయ్ పెట్టిండు మార్నింగ్ క్లియర్ గా
అవునవును, పెట్టినామన్నా, పెట్టినాము. మాట్లాడితే కూడా వాళ్ళు లేవు, అవైలబుల్ లేవని చెప్పారు.
ఇప్పుడు మేము చెప్తేనేమో అది ప్రతిపక్ష పార్టీ మాట్లాడుతున్నారు సార్. కాంగ్రెస్ బాబాయే గ్రూప్లో పెట్టిండంట.
పెట్టిండు క్లియర్ గా.
అగ్రికల్చర్ ఆఫీసర్ ఫోన్ చేస్తే రెస్పాన్స్ ఇస్తలేడు, లేడు, ఆడుకోయినా ఈడుకోయినా అని చెప్తున్నాడు.
లేడు.
ఆయన జిల్లా ఆఫీసర్ ఏమో పంపించిన అంటాడు. అసలు పంపించిన ఆయనేమో నేను ఈ ఊర్లోనే లేను, వరంగల్ పోయినా ఆయన చెప్తున్నాడు. కలెక్టర్ లేరు, ఎవరు లేరు. ఎవరు లేకుండా ఇప్పుడు వీళ్ళ మీద అమాయకులు కదా, రైతులు ఏదనే వాడు కాదు. అన్నం పెట్టిన రైతు ఇలా రైతు ఏడిచిందంటే ఈ రాజ్యం బాగుపడదు. రైతు ఏడిచిన రాజ్యం ఎక్కడ బాగుపడిన చరిత్రలు కూడా లేవు. ఇమ్మీడియట్గా వీళ్ళకి స్పందించాలి. వీళ్ళకి సాయం చేయకపోతే మాత్రం ఖచ్చితంగా మేము ఆందోళన చేస్తాం. న్యాయం జరిగే వరకు వదిలిపెట్టాం. ఇస్తాన రైతు బంధు ఇచ్చేంత వరకు, రైతు బంధు ఎలక్షన్ల కన్నా ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే మాత్రం మరి ఎవరిని కూడా రైతులు తిరగనియరు, ఊర్లలో కూడా రానియరు.
ఎన్ని ఎకరాలు?
ఇప్పుడే చెప్తున్నారు.